భారతమాత దాస్య శృంఖలాలను తెంచడానికి ఎందరో వీరులు ఉద్భవించారు. కానీ ఆంగ్లేయుల గుండెల్లో మృత్యుఘోషగా వినిపించిన ఏకైక పేరు నేతాజీ. కటక్ వీధులలో ఒక సాధారణ బాలుడిగా మొదలైన ప్రస్థానం ఆసేతు హిమాచలాన్ని ఉర్రూతలూగించే మహావిప్లవంగా ఎలా మారింది? ఐసిఎస్ వంటి అత్యున్నత పదవిని తృణప్రాయంగా వదిలేసి రాజభోగాలను కాలదన్ని ముళ్లబాటను ఎంచుకున్న ఆ ధీశాలి సంకల్పం వెనుక ఉన్న రహస్యం ఏమిటి? ఈరోజు మనం ఆ దేశభక్త శిఖరం గురించి తెలుసుకుందాం. సుభాష్ చంద్రబోస్ కేవలం ఒక పోరాట యోధుడు మాత్రమే కాదు, ఆయన అసాధారణ మేధావి. లండన్లో ఐసిఎస్ పరీక్షలో నాలుగో ర్యాంకు సాధించి తెల్లదొరల కింద పని చేయడం కంటే నా మాతృభూమికి సేవ చేయడం మిన్న అని గర్జించిన అపర మేధావి. ఒక వ్యక్తి చనిపోవచ్చు, కానీ అతని ఆశయం అమరమై నిలుస్తుంది అన్న ఆయన మాటలే ఆయన జీవితానికి మార్గదర్శకాలయ్యాయి. ఆయన చూపుల్లో ఒక స్పష్టత ఉండేది. ఆయన మాటల్లో ఒక అయస్కాంత శక్తి ఉండేది. గాంధీ పట్ల అపారమైన గౌరవం ఉన్నప్పటికీ అడుక్కుంటే వచ్చేది స్వాతంత్ర్యం కాదు, అది కేవలం భిక్ష మాత్రమే. పోరాడి సాధించుకునేదే అసలైన స్వేచ్ఛ అని బోస్ నమ్మారు. అహింస ద్వారా మాత్రమే స్వాతంత్ర్యం రాదని భావించిన ఆయన దేశం వెలుపల ఉండి శత్రువులపై దాడి చేయాలని నిర్ణయించుకున్నారు. బ్రిటిష్ వారు ఆయన్ని గృహ నిర్బంధంలో ఉంచినప్పుడు మారు వేషంలో వారి కళ్ళు కప్పి ఆఫ్ఘనిస్తాన్ మీదుగా జర్మనీ చేరుకోవడం ఒక ఉత్కంఠభరితమైన నవలలాంటి ఘట్టం. శత్రువుకు శత్రువు మిత్రుడు అనే సూత్రంతో హిట్లర్ను సైతం ముఖాముఖి కలిసి భారత్ కోసం మద్దతు కోరిన ఆ ధైర్యం సామాన్యమైనదా? మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్ర్యాన్ని ఇస్తాను. ఈ నినాదం అప్పట్లో ఒక మంత్రంలా పనిచేసింది. సింగపూర్ వేదికగా ఆయన పునర్నిర్మించిన ఆజాద్ హింద్ ఫౌజ్ బ్రిటిష్ సామ్రాజ్య పునాదులను కదిలించింది.
వేల మైళ్ళ దూరంలో ఉండి కూడా భారతీయుల రక్తంలో దేశభక్తి సెగలు పుట్టించిన మహోన్నత నాయకత్వం ఆయనది. మహిళల కోసం ఝాన్సీ లక్ష్మీబాయి రెజిమెంట్ను ఏర్పాటు చేసి స్త్రీ శక్తిని ప్రపంచానికి చాటి చెప్పిన దార్శనికుడు నేతాజీ. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిది తైవాన్ విమాన ప్రమాదం. చరిత్ర పుటల్లో అది ఆయన మరణంగా నమోదైనప్పటికీ ప్రతి భారతీయుడి గుండెల్లో ఆయన సజీవంగానే ఉన్నారు. ఆయన మరణం చుట్టూ అల్లుకున్న మిస్టరీ ఇప్పటికీ ఒక ప్రశ్నార్థకమే. కానీ ఒక విషయం మాత్రం స్పష్టం, సుభాష్ చంద్రబోస్ ఒక వ్యక్తిగా మరణించి ఉండవచ్చు, కానీ ఒక శక్తిగా ఆయన మన జాతీయ పతాకంలోని ధైర్యంలో, మన గుండె చప్పుళ్లలో ప్రతిధ్వనిస్తూనే ఉన్నారు. మిత్రులారా, నేతాజీ అంటే కేవలం కాకి యూనిఫామ్ వేసుకున్న ఒక యోధుడు మాత్రమే కాదు. ఆయన ఒక ధైర్యం, ఒక క్రమశిక్షణ, ఒక అంకితభావం. ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛా వాయువుల్లో ఆయన ప్రాణత్యాగ పరిమళం ఉంది. జై హింద్ అనే నినాదాన్ని మనకిచ్చిన ఆ మహానుభావుడికి మనం ఇచ్చే నిజమైన నివాళి ఆయన కలలను బలమైన, స్వతంత్రీయమైన అగ్రగామి భారతదేశాన్ని నిర్మించడమే. జై హింద్, జై భారత్.